ఒకసారి ఆకలితో ఉన్న ఎగరలేని తెల్ల కొంగపిల్ల అడవిలో ఒక ప్రశాంతమైన చెరువు దగ్గరికి వచ్చింది. ఆ కొంగపిల్ల బలహీనంగా, అమాయకంగా ఉంది. చెరువులో ఉన్న తాబేళ్లు, కప్పలు దానిని చూసి సంతోషంతో అరవసాగాయి. అవి చెరువులో ఉన్న ముళ్లను, మొక్కల్ని పక్కకు జరిపి ఆ కొంగపిల్లకు స్వాగతం చెప్పాయి. ఈ చెరువు ఒక ప్రత్యేకమైన స్థలం. ప్రయాణికుల కోసం మేము దీన్ని జాగ్రత్తగా కాపాడుతున్నాం అని గర్వం ఉట్టిపడే స్వరంలో అన్నాయి. కొంగపిల్ల చిరునవ్వుతో స్పందించింది. ఒకరోజు నేను ఆకాశంలోకి ఎగరాలి, మేఘాలను తాకాలి అని తన కలను చెప్పింది. కప్పలు, తాబేళ్లు ఆ మాట వినగానే గట్టిగా నవ్వాయి. ఎగరడమా? అందులోనూ ఆకాశంలోనా? అదంతా ఒక అభూత కల్పన, నిజం కాదు. అసలు ఆకాశం పైన కాదు బాబూ, అది కిందే ఉంది. పైన కనిపించేది మాయ. నిజమైన ఆకాశం నీళ్లలోనే ఉంటుంది. ఇదిగో నీకు ఎదురుగా ఉంది చూడు. ఈ నీళ్లల్లో ప్రతిబింబాన్ని చూడు. ఇదే అసలైన ఆకాశం అని చెరువును చూపించాయి. ఆ కొంగపిల్ల ఆశ్చర్యంగా నీళ్లవైపు చూసింది. నిజమే, చెరువులో ఆకాశపు ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తోంది. అవి నిజమే చెబుతున్నాయా అన్న సందేహంతో కొంగపిల్ల ముందుకు అడుగులు వేసింది. కాని ఆ భ్రమలోనే దాని మనసులో ఇది నిజం కాదు, ఇది ప్రతిబింబం మాత్రమే అన్న అనుమానం తలెత్తింది. ఇక మరో ఆలోచన లేకుండా వెంటనే తన రెక్కలు విప్పింది. మరుక్షణంలో అది రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది. కింద కప్పలు, తాబేళ్లు స్పందన లేదు. వాటి కళ్లలో నిరాశ. అవి నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాయి. మళ్లీ మృదువుగా చెరువులో మొక్కలను నీటితో కప్పివేశాయి. ప్రతి ఒక్కరూ నీ విజయాన్ని ఆశించరు. కాని నీవు నిజంగా విజయం సాధించినప్పుడు వాళ్ల ముఖాలు మారిపోతాయి. నీ కలలు వాళ్లకు భయం కాదు, నీ స్వేచ్ఛ వాళ్లను భయపెడుతుంది. ఏమీ ప్రయత్నించని వాళ్ల వద్ద నుండి సలహాలు తీసుకోవద్దు. వాళ్ళు వాళ్ల కలలను వదిలేసిన వాళ్ళు నీ కలల మీద ప్రశ్నలు వేస్తారు. జనం చేస్తున్నదే చెప్తుందన్న అనుమానంతో నడిపించుకుంటే మన అసలైన దారిని కోల్పోతాం.